హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamala. Welcome back to Kamala Vantinti Ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మన ఈరోజు రెసిపీ వచ్చేసి egg curry అండి. ఎగ్ని ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది గ్రేవీ కింద రైస్లోకి. మరి దీనికోసం ప్రాసెస్ అయితే చూద్దాము. ముందుగా ఒక కడాయి అయితే తీసుకుని దాంట్లోకి 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. దీంట్లో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని నేనైతే ఎగ్స్ ముందుగా బాయిల్ చేసి ఉంచానండి. ఈ ఎగ్స్ని అయితే ఇలా ఘాట్లు పెట్టుకుని ఉంచుకున్నాను. వీటిని ఇప్పుడైతే మనం ఈ పసుపు వేసినటువంటి ఆయిల్లో అయితే వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఈ ఎగ్స్ అనే విధంగా ఫ్రై చేయడం వల్ల కర్రీ కూడా టేస్ట్ బాగుంటుందండి. అలాగే మనకి గ్రేవీ కింద రైస్లోకి ఉండాలంటే ఎక్కువ గ్రేవీతో ఈ విధంగా ట్రై చేయండి. egg curry టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, చూస్తున్నారు కదా, ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి మనకి. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఈ విధంగా ప్లేట్లోకి తీసిన తర్వాత ఇదే ఆయిల్లో ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలండి. మెంతులు జీలకర్ర వేయడం వల్ల ఈ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే దీంట్లో 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లో 2 నుంచి 3 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడైతే మనం సన్నగా
కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అయితే దీంట్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే, వీటిని అయితే మూత పెట్టుకుని ఒక 2-3 మినిట్స్ ఫ్రై అవనిద్దాము. ఓకే, చూస్తున్నారు కదా, ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అవ్వాలండి మనకి. ఇప్పుడు దీంట్లోకి 2 మీడియం సైజ్ టమాటాలను అయితే ఇలా ప్యూరీ కింద చేసుకున్నాను, దీన్ని వేసుకోవాలి. దీంట్లో ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం దీంట్లో ఎటువంటి మసాలాలు కానీ ఏమీ వేయకుండా ఈ పులుసు అయితే పెట్టుకుంటున్నామండి, egg curry. ఓకే, టమాటా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఓకే, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కారం వేసుకుందామండి. కారం అనేది మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఒకలా వేసుకుంటారు కదా, కొంచెం చూసుకుని వేసుకోండి. అలాగే ఉప్పు కూడా టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుని మనకు ఆయిల్ పైకి తేలుతుంది అనిపించుకున్నప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి దీంట్లోని. ఓకే, వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మనం ఏవైతే గుడ్లు ముందు ఫ్రై చేసి పెట్టుకున్నామో వాటన్నిటిని కూడా ఈ పులుసులో వేసేసుకుందాము. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో 10 to 15 minutes వరకు కుక్ చేసుకుందామండి. ఇక్కడ కుక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు దీనికి పులుసు కోసం మనం చింతపండు అయితే నానబెట్టుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే నేను తీసుకున్నాను. దీంట్లో వాటర్ వేసుకుని బాగా నానబెట్టుకొని పులుసు తీసుకోవాలి.
ఓకే, ఇక్కడ చూడండి, మనకి ఈ కర్రీ అనేది ఎగురుతుంది కదా. ఇప్పుడు మనం ఈ చింతపండు అనేది పులుసు తీసుకుని దీంట్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని మరో 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఓకే, చూస్తున్నారు కదా, మనకు మంచి గ్రేవీ కింద ఈ కర్రీ అయితే రెడీ అయ్యింది. చూస్తున్నారు కదా, ఎక్కువ ఏమి యూస్ చేయకుండా ఓన్లీ పులుసుతో మనం చింతపండు పులుసుతో కర్రీ అయితే చేసుకున్నాము. చాలా బాగుంటుందండి. రైస్లోకి అయితే the best combination, super ఉంటుందండి కర్రీ. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఎన్ని రకాలుగా చేసిన egg curry అనేది చాలా బాగుంటుంది కదా. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఓకేనా, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.